బాగా వస్తున్నారు మేడం.
వాయిస్ రీసౌండ్ అవుతుంది మేడం.
హోపోనోపోనో చేస్తున్నాను కదా మేడం, మీ క్లాస్ లో చేరిన తర్వాత నుంచి కస్టమర్స్ బాగా వస్తున్నారు మేడం బిజినెస్ లో.
Okay okay very good, congratulation.
Money కానీ బాగా వస్తుంది.
Okay madam. So
అంతకు ముందు ఏమో అనుకున్నాను కానీ చేస్తున్నాను కదా, తెలుస్తుంది మేడం ఇది పనిచేస్తుంది బాగా అని.
ఓకే. సో అలాగే
ఇప్పుడు కానీ అదే మీరు చెప్తా ఉంటే అబ్జర్వ్ చేశాను. ఇంతకు ముందు మామూలుగా ఉన్నాను కదా, ఇప్పుడు చేసిన తర్వాత ఆవిలింపులు, కళ్ళ నీళ్లు, వాటర్ వచ్చి అది చేసేటప్పుడు మాత్రం.
అంటే నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయింది. సో ఎప్పుడో ఇచ్చేసాం ఇన్నర్ చైల్డ్కి, అది వెళ్ళిపోయింది. సో ఇలాగే హై ఫ్రీక్వెన్సీలో ఎప్పుడు మీరందరూ కూడా హై ఫ్రీక్వెన్సీలోనే ఉండాలి. అది అప్పుడు ఆటోమేటిక్గా మనం అనుకున్నది ప్రతి ఒక్కటి సక్సెస్ అవుతుంది.
ఓకే.
ఓకే, బాగా పనిచేస్తుంది మేడం. హోపోనోపోనోలో చెప్పే సెంటెన్స్ అవి చాలా పవర్ఫుల్ వర్డ్స్ అనమాట. I'm sorry అంటే అది సారీ అంటే అందులో చాలా వాల్యూ ఉంది. సారీ చెప్పాలంటే సారీ చెప్పడం అంటే ఊరికే చెప్పం, మిస్టేక్ ఒప్పుకున్నట్లే అది.
అంటే ఈరోజు సాయంత్రానికంతా వీళ్ళు బట్టలు ఇవ్వాలి కదా, ఇంకా అవ్వలేదు ఏమన్నా అంటారేమో అనుకు అనుకుంటాను. వాళ్ళేమో వచ్చి రిలీజ్ అయిపోతారు, పర్లేదులే ఇంక రెండు రోజుల తర్వాత ఇవ్వు, ఇబ్బంది ఏం లేదు అంటున్నారు మేడం.
ఓకే ఓకే, అర్థం చేసుకున్నాను. కస్టమర్స్కి thank you చెప్పండి, ఓకేనా?
ఓకే. ఇప్పుడు ఇది చెప్పారు కదా మేడం, వీడియో ఉంటే పెడతారా ఇలా రోజు చేయడానికి బిజినెస్ ద్వారా?
పంపిస్తాను పంపిస్తాను.
ఇప్పుడు మీరు ఈ సెంటెన్స్ చెప్పారు కదా, సారీ ప్లీజ్ ఫర్గివ్ మీ అయ్యి అవి ఒకసారి నేను రాసి మీకు పెడతాను మేడం వాట్సాప్ లో, ఒకసారి చూడండి. కరెక్ట్ అంటే తర్వాత నేను కంటిన్యూ చేస్తాను.
పంపించండి. ఓకే.
Thank you.
High frequency reach అవ్వాలి. ఎప్పుడైతే హై ఫ్రీక్వెన్సీకి వచ్చేసామో మనం మనల్ని ఏ నెగిటివ్ ఎనర్జీ ఏం చేయలేము ఇంకా. అది okay. Thank you.
Water bottle చేస్తారు అఫర్మేషన్ పిల్లల నుంచి చేయొచ్చా మేడం? మళ్ళీ
పిల్లల గురించి పిల్లల
గురించి.